వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్సార్ కడప జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు ఫీజు రీయింబర్స్మెంట్ అంశం పై జిల్లా పార్టీ కార్యాలయం నుంచి విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు సిపి నాయకులు వేలాదిగా తరలి వెళ్లి కలెక్టర్కి ఫీజు రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లించాలని వినతి పత్రం అందజేశారు ఇందులో భాగంగా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు రెడ్డి ఆధ్వర్యంలో ముందుగా పార్టీ కార్యాలయం వద్ద పార్టీ జెండాను ఆవిష్కరించారు అనంతరం వేలాది మందితో సుమారు రెండు వందల వాహనాలలో కడప బయలుదేరి వెళ్లారు ఈ కార్యక్రమంలో సిపి నాయకులు బంగారు రెడ్డి పొరెడ్డి నరసింహరెడ్డి

ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు పరిణామాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలైంది తొమ్మిది నెలల కాలానికే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష పార్టీ ఏడు నెలలుగా రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల అంటే నిరంతరం ప్రజల పక్షాన కొట్లాడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం ఏర్పడిన రెండు మూడు నెలల కాలానికి ప్రారంభమైంది సడే ఆ రాష్ట్రంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం రెండు సంవత్సరాలు వాళ్ళు తప్పులు చేయడానికైనా రెండు సంవత్సరాలు పెట్టడానికైనా రెండు సంవత్సరాలు కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు నెలలు కూడా సమయం పట్టలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదకి వచ్చేదానికి వీధుల్లోకి వచ్చేదానికి ప్రజల పక్షాన మేము గొంతు ఇప్పడానికి కొట్లాడడానికి కనీసం మేము ఓడిపోయినప్పుడు బాధపల్ ఓ మాట అనుకున్నాం మనసులో సరే ఓడిపోతే ఓడిపోయినాంలే ప్రజలు మనకు విశ్రాంతి ఇచ్చినారు కొన్నాళ్ళు ఓ రెండు మూడు సంవత్సరాలు విశ్రాంతి తప్పుతుంది అనుకున్నాం ఆహా రెండు మూడు నెలలు కూడా విశ్రాంతి దక్కని పరిస్థితి చంద్రబాబు నాయుడు మాకు కనిపించాడు రోజు రైతు రైతుల కోసం కొట్లాడాలా ఈరోజేమో నిరుద్యోగుల కోసం ఫీజు రింబర్స్మెంట్ కోసం ఒక రోజేమో డాక్రా మహిళల కోసం ఒకరోజేమో ఇళ్ళ కోసం ఒక రోజేమో మరొక సమస్య కోసం ఒక రోజేమో శాంతి పద్ధతులు క్షీణించినాయి అమ్మాయిలపైన అదాయిత్యం అని చెప్పి ఒకరోజేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్షాదిప చర్యలు ఇంత ప్రతినిత్యం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించడము లేకుంటే ఆర్థిక ఆర్థిక వ్యవస్థ లోపించడము పేద మధ్య వర్గాలకు ఆకలి బాధ తీర్చుకునేదానికి కూడా అప్పులున్న జాల్చిన పరిస్థితి ఉంది ఏదన్నా ఉంటే అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇది సత్యం నేను చెప్పేది రాష్ట్ర ప్రజలకు ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజలు ఏదైనా వాళ్ళు బ్రతకాలంటే వాళ్ళు ఆకలి తీర్చుకోవాలంటే అప్పులన చేయాలా ఉండేది ఉంటే అమ్ముకోవాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకం కూడా వచ్చే పరిస్థితి లేదు నలభై సంవత్సరాలకు ఏదో ఒక పెన్షన్ ఇస్తానే అప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు అది రాకపాయా చేనేతలకు ఇస్తానేయారు అది రైతులకు ఇస్తానేయారు అది రాకపాయా ఇప్పుడు ఏ కోణంలో కూడా ఏ కార్యక్రమాలు కూడా జరిగే పరిస్థితి లేదు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కోసం విద్యార్థిని విద్యార్థుల కోసం నిరుద్యోగులైనటువంటి వారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో ఈరోజు ఉద్యమాన్ని చేసే కార్యక్రమం చేస్తారు మరి ఎన్నికల కంటే ముందు ఇచ్చిన మాట ఎందువల్ల అసలు మీరు గెలిచిన వెంటనే తల్లికి వందనం పేరుతో ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అందరికీ పదహైదు వేలు ఇస్తామని చెప్పినారు ఒక సంవత్సరం ఎగరగొట్టినారు ఈ సంవత్సరమైన అందరికి ఇస్తారా ఇరవై మూడు లక్షల మంది పిల్లలు ఉండారనుకుంటే లేదు అది కూడా ఒక అరవై లక్షల మంది పిల్లలకు మాత్రమే ఇచ్చే పరిస్థితి శ్రీకారం చుట్టినామంటున్నారు ఎంతవరకు ఇస్తారో ఎంతవరకు ఇది కూడా తెలిసే పరిస్థితి లేదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేలు కాకుండా ఇరవై వేల రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పినారు ఆరు లేదు ఇరవై లేదు అది ఎత్తిపెట్టినారు మెగా డిఎస్సీ అని చెప్పినారు తెలిసిన వెంటనే మెగా డిఎస్సీ నిరుద్యోగుల కోసం టీచర్ల కోసం అది గాలికి పోయింది మెగా డిఎస్సీ లేదు మూడు లక్షల ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు తొలి సంవత్సరం ఐదు లక్షలు చెప్పినారు ఐదు ఉద్యోగాలు లేవు ప్రతి నెల నిరుద్యోగులకు మూడు వేలు అని చెప్పినారు మూడు రాగిన వ్యాపారు ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు మూడు త్ర త్రయామశికంగా ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా అయిపోయింది విద్యార్థులు విద్యార్థులు ఎక్కడైనా ఫీజులు చెల్లించిన పరిస్థితి లేదు నాడు నేడు మన బడికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా నిలబడిపోయినాయి బిల్లులు చెల్లించే పరిస్థితి కూడా లేదు నిరుద్యోగులు కానీ ఉద్యోగస్తులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఏ ఒక్కరు కూడా సంతృప్తికరంగా ఈ రాష్ట్రంలో లేరు ఈ కోణంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులైనటువంటి యువత కోసం మూడు మూడు వేల రూపాయలు ప్రతి నెలా చెల్లించాలని ఈయన ఈ సంవత్సరం ఐదు లక్షల ఉద్యోగాల వరకు కేటాయించాలని ఫీజు నుండి వెంటనే చెల్లించాలని మెగా డిఎస్సి ప్రకటించి ప్రభుత్వ టీచర్లుగా నియామకం జరగాలని ఎన్ని కారణాల కోసం అంతేకాకుండా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని దానికోసం వెనక్కిపోయిన ఏడు వందల యాభై సీట్లు మళ్ళీ తిరిగి తీసుకురావాలనే దానికోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాల వారీగా వేల మందితో నిరసన కార్యక్రమానికి నిర్వహించి జిల్లా కలెక్టర్కు విడుద పత్రాలు ఇస్తాం ఆ కోణంలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నుంచి కూడా ఈరోజు మీరే వస్తున్నారు పొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఒక్క పిలుపునిస్తే ఉదయం ఒక పిలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే ఆ కోణంలో ప్రొద్దుటూరు నుంచి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కానీ నిరుద్యోగులు కానీ విద్యార్థులు విద్యార్థులు కానీ వేల సంఖ్యలో ప్రొద్దుటూరు నుంచి కడపకు బయలుదేరుతున్నారంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఓడిపోయిన తర్వాత తొమ్మిది నెలల కాలానికి ఇంతటి ఐకమత్యము ఇంతటి సంఘీభావము ఇంతటి ఉద్యమానికి భాషగా ప్రజలు నిలబడతాలంటే ఈ ప్రభుత్వం మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది ఫీజు రీంబర్స్మెంట్ వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉంది నిరుద్యోగులకు మూడు వేలు చేయాల్సిన అవసరం ఉంది ఐదు లక్షల ఉద్యోగాలు కేటాయించాల్సిన అవసరం ఉంది మెగా డిఎస్ ని అమలు పరచాల్సిన అవసరం ఉంది నాడు నేడు మన బడికి సంబంధించిన పనులను సత్వరమే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది విద్యకు పెద్దపీడ వేయాల్సిన అవసరం ఉంది విద్యను అగ్రతాం మూలంగా భావించి ఈ రాష్ట్రంలో విద్యకు సంబంధించి అగ్రగామిగా భారతదేశంలో నిలబెట్టాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి తిందరి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేయదలుగా ఉంది ఏకాదు ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలం మేము ఇక్కడే రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి వస్తుందంటే నాకు అర్థమైపోయింది ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరగబోయేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము రోడ్డు మీద ఉండాలా జైల్లోనే ఉండాలా ఇదే జరగవేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదనే ఉంటాం లేదంటే జైల్లోనే ఉంటాం మా ఇళ్లలో మా భార్యా పిల్లలతో ఉండే పరిస్థితి ప్రభుత్వం వల్ల లేదనేది మాకు అర్థమైపోయింది పర్వాలే ఈ జనం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము జైల్లో ఉండడానికైనా సంసిద్ధమే రోడ్డు మీద సంసారం చేయడానికైనా సంసిద్ధమే మా లక్ష్యం ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా లక్ష్యం ఒకటే ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రజల కోసం అభివృద్ధి కోసం పోరాటం చేయడమే మా బాధ్యత తిరిగి మా పార్టీని అధికారంలో తీసుకొచ్చుకోవడమే మా గమ్యము మా లక్ష్యము